ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కౌరవులను పాండవులను సమదృష్టితో చూసే బలరాముడికి ఆ యుద్ధంలో తాను పాల్గొనటం ఇష్టం లేదు. తీర్థయాత్రల మిషతోటి వెళ్ళిపోతాడు. ఆ తీర్థయాత్రలో భాగంగా నైమిశారణ్యం చేరతాడు. అక్కడ తాను సంహరించినటువంటి సూతుడైన రోమహర్షుణ్ణి తిరిగి బతికిస్తాడు. అతనికి ఆయువు, ఇంద్రియ శక్తి, శరీర బలంతో పాటు సకల పురాణాలు మునులందరికీ వినిపించేటట్లుగా అనుగ్రహిస్తాడు. అక్కడ ఒక పర్వదినం నాడు నైమిశారణ్యంలోని బల్బలుడు అనే రాక్షసుడు మునులు, ఋషులు, యజ్ఞయాగాదులకు భంగం కలిగేటట్లుగా పైనుంచి అపవిత్ర పదార్థాలతోటి వర్షం కురిపిస్తాడు. బలరాముడు నాగలితో అతని శిరస్సు పట్టి లాగి రోకలితో అతని తల మోది సంహరించాడు. మునులు, ఋషులు ఆశీర్వదించారు, అభిషేకించారు. ఋషుల ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకి బయలుదేరతాడు. అనేక తీర్థాలు, అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తాడు, గోదానాలు చేస్తాడు. అలా తీర్థయాత్రలు చేస్తూ ప్రభాస్ తీర్థం చేరతాడు. ప్రభాస్ తీర్థంలో కౌరవ పాండవుల యుద్ధం, ఆ యుద్ధంలో పాండవుల గెలుపు వింటాడు. కురుక్షేత్రం చేరతాడు. భీమ దుర్యోధనులు యుద్ధం సంగతి తెలిసి సమాన బలం కల మీ ఇద్దరిలో ఈ యుద్ధం నిష్ఫలం కాబట్టి ఆపమని, శాంతంగా ఉండమని సలహా ఇస్తాడు. వారు బలరాముని సలహా పట్టించుకోకపోవడంతో ఉగ్రసేనుడు యాదవులను కలిసి తిరిగి నైమిశారణ్యానికి వెళ్ళి వారి చేత సంపూర్ణ యజ్ఞం చేయిస్తాడు బలరాముడు. వారికి విశుద్ధ జ్ఞానం ప్రసాదిస్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. బలరాముడు సాక్షాత్తుగా దేవదేవుడైన అనంతుడు. ఆయన సర్వశక్తిమంతుడు అవటం వల్ల ఆయన లీలలు కూడా మనం భగవల్లీలలుగానే పరిగణించాలి. బలరామదేవుడు ఆది విష్ణువు. అందువల్ల ఉదయము సాయంకాలము ఆయనను స్మరించినచో మానవుడు అన్ని రంగాల్లో కూడా విజయం సాధిస్తాడు. ఇక ముందు కథలోకి వెళ్దాం. నారాయణ పరావేద దేవా నారాయణాం గజాః నారాయణ పరాలోక నారాయణ పరామఖాః.
వేదవాన్మయము నారాయణుని చేతనే రచింపబడి అతని కొరకే ఉద్దేశించబడినది. దేహాంగములుగా దేవతలు సైతము నారాయణుని సేవకే నిర్దేశించబడిరి. వివిధ లోకములు సైతము అతని కొరకే కలవు. వివిధ యజ్ఞములు ఆ నారాయణుని ప్రీత్యర్థమే జరుపబడును. అట్టి శ్రీమన్నారాయణునే నే భజంతును. Sri Madbhagavatam దశమ స్కంధం 80వ అధ్యాయం. సుదాముడనే బ్రాహ్మణుడి ఉపాఖ్యానము. శ్రీ శుకమహర్షి పరీక్షితుకు చెప్తున్నాడు. శ్రీకృష్ణునికి ఒక బ్రాహ్మణ మిత్రుడు ఉండేవాడు. అతను శాంతిచిత్తుడు, జితేంద్రియుడు, సుగుణుడు మరియు గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా ఎవరినీ యాచించకుండా దొరికిన పదార్థాలతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అలాగే చిరిగిన పాత వస్త్రాలను ధరించేవాడు. అదేవిధంగా అతని భార్య కూడా ఆకలితో పీడింపబడి క్షీణించినదై బక్క చిక్కిపోయి ఉండేది. ఒకరోజు ఎనలేని దుఃఖంతో భయంకరంగా వణుకుతూ ఆ పతివ్రత దరిద్రంలో ఉన్న తన పతితో కుమిలిపోతూ ఇలా చెప్పింది. బ్రాహ్మణ భక్తుడు, శరణాగత వత్సలుడు అయిన శ్రీకృష్ణుడు మీ మిత్రుడని విన్నాను. అందుకని ఒకసారి మీరు ద్వారకాపురంలో ఆయన వద్దకు వెళ్ళండి. మీ దుఃఖాన్ని, కుటుంబ పరిస్థితిని గ్రహించి ఆయన చాలా ధనం ఇస్తాడు. తన భార్య కోమలమైన మాటలతో ప్రార్థించగా, నిజమే, శ్రీకృష్ణుడి దర్శనం వల్ల లాభం కలుగుతుంది అని మనసులో అనుకుని భార్యతో, ఓ కళ్యాణి, ఇంట్లో ఆయనకి కానుకగా ఇవ్వడానికి యోగ్యమైన పదార్థం ఏమైనా ఉంటే తీసుకురా అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణి పొరుగింటికి వెళ్ళి గుప్పెడు బియ్యం అడిగి తీసుకుని వచ్చి ఒక చింపిరి గుడ్డలో కట్టి ఇచ్చింది. సుదాముడనే ఆ బ్రాహ్మణుడు ఆ బియ్యాన్ని తీసుకుని శ్రీకృష్ణుడి దర్శనం ఏ విధంగా అవుతుందో ఏమో అనుకుంటూ ద్వారకకు చేరాడు. అక్కడ కర్మచారుల మరియు ఆగమ్య, అంధక, వృష్ణి వంశీయ యాదవుల ఇళ్లను దాటి 16,000 మంది రాణులలో ఒక రాణి ఇంటికి చేరాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి ఆ ఇంట్లో రుక్మిణితో శయ్యపైన శ్రీకృష్ణుడు కూర్చుని ఉండడం చూసి బ్రహ్మానందాన్ని పొందాడు. తన ప్రియమైన రుక్మిణీదేవితో ముచ్చటిస్తున్న శ్రీకృష్ణుడు సుదామును చూసి వెంటనే లేచి అతని చెంతకు చేరి రెండు భుజాలపైన చేతులతో ఆప్యాయంగా నిమిరి ఆనందంతో తన బాల్య స్నేహితుడిని కలిశాడు. శ్రీకృష్ణుని కన్నుల నుండి ఆనందాశ్రులు స్రవించాయి. ఆ తరువాత సుదాముడిని శయ్యపై కూర్చోబెట్టి ఆదరంతో అతనికి పూజ నిమిత్తం సామాగ్రిని తనే తీసుకొచ్చి ఆ బ్రాహ్మణుడి కాళ్ళు కడిగి ఆ నీటిని శిరస్సుపై చల్లుకుని సుందరమైన సుగంధభరితమైన ధూప దీపమాలతో సుదాముని పూజించి తాంబూలం ఇచ్చి అతని ముందర నిల్చుని స్వాగతవచనాలు పలికాడు. చిరిగిపోయిన మలిన వస్త్రాలు ధరించి దుర్బలుడు కావటం వల్ల ఎముకలు నరాలు బయటపడుతున్న సుదాముడికి రుక్మిణీదేవి చామరంతో విసరసాగింది.
శ్రీకృష్ణుడి ద్వారా ఆ మలినంగా ఉన్న బ్రాహ్మణుడికి జరిగిన సత్కారం చూసి అంతఃపుర స్త్రీలు అత్యంత ఆశ్చర్యం చెందారు. వారు ఇలా అనుకున్నారు, ఈ మలిన భిక్షకుడైన బ్రాహ్మణుడు ఈ జగత్తులో ఏం పుణ్యం చేసుకున్నాడో గాని ఈ రతిలోక గురువు శ్రీకృష్ణుడు శయ్యపైన ఉన్న సాక్షాత్తు లక్ష్మీరూపమైన రుక్మిణీదేవిని కాదని తన అన్నయ్య బలరాముడిని కలిసినట్లు ఈయనని కలిశాడు కదా. ఓ రాజా, శ్రీకృష్ణుడు మరియు సుదాముడు పరస్పరం ఒకరి చేతులు ఒకరు పట్టుకుని గురుకుల విషయాలు గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుకోసాగారు. శ్రీకృష్ణుడు, ఓ మిత్రుడా, గురుదక్షిణ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాక మంచి స్త్రీని చూసి వివాహం చేసుకున్నావా లేదా? నీకు ఈ ప్రాపంచిక విషయాలలో ఆసక్తి లేదని నాకు తెలుసు అనుకో. అంతేకాదు, మంచి వస్త్రాలు మొదలైన పదార్థాలపైన కూడా నీకు రుచి లేదు. విషయాలలో ఆసక్తి లేకపోయినా లోకులు లోకమర్యాద కోసం కర్మలు చేస్తారు. ఈ జగత్తులో ముగ్గురు గురువులు ఉంటారు. ఒకరు జన్మనిచ్చిన తండ్రి, రెండవవాడు యజ్ఞోపవీతం ధరించాక వేదాలు చెప్పేవాడు అయిన అధ్యాపకుడు, మూడోవాడు బ్రహ్మచర్యం మొదలైన ఆశ్రమవాసులకి జ్ఞానాన్ని ప్రసాదించే బ్రహ్మజ్ఞాని. ఈ ముగ్గురు గురువులు సదా పూజనీయులు. ఓ స్నేహితుడా, నీకు ఒక విషయం గుర్తుండే ఉంటుంది. గురువుగారింట్లో నువ్వు నేను ఉంటున్నప్పుడు ఒకరోజు గురువుగారి భార్య మనల్ని కర్రలు తీసుకురమ్మని అడవికి పంపిస్తే మనం ఒక మహావనంలోకి వెళ్ళాము. కొద్దిసేపట్లోనే మహా తీవ్రమైన గాలితో వర్షం పడసాగింది. ఈలోగా సూర్యాస్తమయం అయింది. అన్ని వైపులా చీకటి ఆవరించింది. ఎక్కడ చూసినా నీరే కనిపించింది. ఎత్తు పల్లాలు ఏమీ కనిపించలేదు. ఆ జలమయమైన అడవిలో పెనుగాలి వర్షంతో మనిద్దరం చాలా పీడించబడ్డాం. ఏ దిశ ఎటు ఉంది తెలియలేదు. అప్పుడు మనం ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నెత్తిపైన కర్రల బరువుతో ఆతురతతో తిరగసాగాము. గురువుగారికి మనిద్దరం అడవికి కర్రల కోసం వెళ్ళామని గుర్తు వచ్చి తెల్లవారుతూ ఉండగా మనల్ని వెతుకుతూ వచ్చారు. అప్పుడు ఆయన ఒక శ్లోకం చదివారు. గుర్తుందా? ఇలా అన్నారు, ఓ పుత్రులారా, నా కోసం మీరు చాలా దుఃఖితులయ్యారు. ఎందుకంటే జీవులకి ఆత్మ అంటే ప్రాణం చాలా ప్రియమైనది. కానీ దానిని మీరు లెక్క చేయకుండా నాకు సేవ చేశారు. నేను చాలా సంతోషిస్తున్నాను. పరలోకంలోనూ మీ మనోరథాలు ఫలించాలి. అలాగే మీరు నా వద్ద నేర్చుకున్న వేదాలు సదా స్మరణకు రావాలి. గురువుగారింట్లో ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. నీకు అవి గుర్తున్నాయి కదా. గురువుగారి అనుగ్రహం వల్ల మనుషుడు సంపూర్ణ మనోరథుడై శాంతిని పొందుతాడు అని ఈ విధంగా శ్రీకృష్ణుడు చిన్ననాటి సంఘటనల్ని సుదాముడికి గుర్తు చేశాడు.
ఆయన మాటలు విని సుదాముడు, ఓ దేవా, మీతో పాటు ఉండగా మాకు ఏ విధమైన కోరిక ఉండేది కాదు. మీరు జగత్తుకే గురువులు. మీ గురుకుల వాసము ఒక వంక మాత్రమే. ఈ లోకంలో మీరు మనిషి రూపం ధరించి ఒక లీల చేస్తున్నారు అన్నాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 80వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 81వ అధ్యాయం సుదాముడి సమృద్ధి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.